అమెరికా, ఈజిప్ట్, ఖతార్ మధ్యవర్తిత్వంతో కుదిరిన కాల్పుల విరమణ ఒప్పందం గాజాలో ఆదివారం నుంచి అమల్లోకి వచ్చింది. స్థానిక కాలమానం ప్రకారం ఉదయం 8:30 గంటలకు ప్రారంభం కావాల్సిన విరమణ విడుదల చేయాల్సిన ముగ్గురు మహిళా బందీల పేర్లను హమాస్ వెల్లడించలేదన్న కారణంతో 3 గంటలు ఆలస్యమైంది. Romi Gonen, Emily Damari, Doron Steinbrecher ఈ ముగ్గురిని విడుదల చేస్తున్నట్లు హమాస్ ప్రకటించడంతో ఇజ్రాయెల్, హమాస్ మధ్య కాల్పులు 11:15 సమయంలో ఆగిపోయాయి. 6 వారాలు సాగే ఈ తొలి దశ కాల్పుల విరమణలో తమ చెరలోని బందీలుగా ఉన్న 98 మందిలో 33 మందిని హమాస్ విడతల వారీగా విడుదల చేస్తుంది. ఇందుకు ప్రతిగా దాదాపు 2000 మంది పాలస్తీనా ఖైదీలను, నిర్బంధంలో ఉన్న గాజా వాసులను ఇజ్రాయెల్ వదిలిపెట్టనుంది. తొలి రోజు ముగ్గురు మహిళా బందీలను గాజా సిటీలోని అల్ సరాయ స్క్వేర్ దగ్గర రెడ్ క్రాస్కు హమాస్ మిలిటెంట్లు అప్పగించారు. ఆ సమయంలో మాస్కులు ధరించిన మిలిటెంట్లు భారీ సంఖ్యలో అక్కడ గుమిగూడిన పాలస్తీనియన్లు నియంత్రిస్తూ కనిపించారు. బందీలను రెడ్ క్రాస్ తమకు సురక్షితంగా అప్పగించినట్లు ఇజ్రాయెల్ సైన్యం ధృవీకరించింది. ఈ ముగ్గురు బందీలకు బదులు టెల్ అవీవ్ విడుదల చేయనున్న 90 మంది పాలస్తీనా ఖైదీల కోసం రెడ్ క్రాస్ వాహనాలు ఇజ్రాయెల్లోని ఆఫర్ జైలు దగ్గరకు చేరుకున్నాయి. వీరిని విడుదల చేసే కార్యక్రమం కూడా మొదలైంది.